సో హలో హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ అయితే నమస్కారం. నేను ఈరోజు అయితే వైజాగ్ అందాల్ని కొన్నిటినైతే చూపిద్దామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ ఛానల్ అయితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సీతంపేట శ్రీకాకుళం నుంచి అయితే నేను బయలుదేరాను. సో నేనైతే ఆల్మోస్ట్ బయలుదేరాను. బయలుదేరినప్పటికీ మధ్యదారిలో అయితే వర్షం రావటం, ఇంకా నేను అక్కడే బండిలో లగేజ్ అయితే మొత్తం తడిసిపోయింది. సో తప్పదు, వెళ్ళాలి. వర్షం అయితే ఏమాత్రం తగ్గపోయేసరికి ఇంకా తప్పదు, నేనైతే ఇంకా వెయిట్ చేయాల్సి వచ్చింది. వర్షం అయితే మాత్రం చాలా ఎక్కువగానే పడుతుంది, సో తగ్గడం లేదు. ఇక్కడ నుంచి అయితే ఇంకా వర్షం తగ్గాక నేనైతే బయలుదేరాను. సో అక్కడైతే వర్షం పడింది, కానీ కొన్ని ఏరియాలో అయితే మాత్రం పూర్తిగా వర్షం అయితే పడలేదు. సో నేనైతే ఇంకా నా ప్రయాణం అయితే ఇంకా కొనసాగించాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా నైట్ వైజాగ్లో స్టే చేసి ఇదిగోండి మార్నింగ్ అయితే మాత్రం సింహాచలం టెంపుల్కి అయితే బయలుదేరాను. సో ఆ గుడి అయితే దర్శించుకోవాలి. వైజాగ్ వచ్చామంటే కంపల్సరీ నేనైతే దర్శించుకొని వెళ్ళకుండా అయితే ఉండను. సో మా ఊరికి అయితే మాత్రం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని ఎన్నో పుణ్యక్షేత్రాల్లో ఇదొకటి, చాలా పుణ్యక్షేత్రం అని చెప్పాలి. సో ఇక్కడైతే దర్శించుకోవడానికి అయితే నేను వచ్చాను. సో చూడండి ఫ్రెండ్స్, దర్శనం అయిపోయినాక ఇంకా రెండోది ఏముంది, చక్కగా షాపింగ్ చేయాలి. షాపింగ్ చేయాలి అంటే అక్కడ ఉన్న జగదాంబే ఏకైక సెంటర్. సో జగదాంబ అయితే నేను షాపింగ్కి వచ్చాను. సో అలాగే CMR, South India shopping mall, చాలా రకాల షాపింగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో నేనైతే షాపింగ్కి అయితే వచ్చాను, చేస్తాను.
సో ఫ్రెండ్స్, షాపింగ్ అయితే అయిపోయింది. వైజాగ్ వచ్చామంటే అలాగే దర్శించుకోవడం ఎంత పుణ్యమో, బీచ్ చూడకపోయినా కూడా అంత పుణ్యం దక్కదనుకొని చెప్పుకోవాలి. సో నేనైతే బీచ్ రూట్ వైపు వెళ్తున్నాను, ఎలా బీచ్ చూడాలి. సో చూడండి ఫ్రెండ్స్, నేరుగా ఇక్కడ నుంచి అయితే నేను ఆర్కే బీచ్, ఇదిగోండి ఆర్కే బీచ్ ఇది. సో అక్కడ నుంచి ముందుకెళ్తే సముద్రమే ఉంటుంది. సో ఇక్కడ నుంచి నేను బండి ఇక్కడ ఎక్కడో ఆపేసి కాసేపు చూస్తాను. సో బీచ్ వైపు అయితే వచ్చాము. సో మనమైతే కొన్ని మూవీస్లో చూస్తుంటాం కదా, అలాగే స్టైల్ మూవీస్లో చూపిస్తుంటాడు ఆ టెంపుల్. అలాగే ఇదంతా షూటింగ్ ఏరియా అని చెప్పాలి. సో ఇదైతే నోవా హోటల్ చూడండి, చాలా బాగుంది కదా. సో నేనైతే నోవా హోటల్కి ఎదురుగా కూర్చొని అలా విశ్రాంతి అయితే తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ చాలామంది వాకింగ్ అని చాలామంది వచ్చి ఉంటుంటారు. అమ్మాయి అయితే నా వంక అదోలా చూస్తుందని నేనైతే అడిగేసిన, మీరు సింగిలా అని. సో తను అంటుంది, తన డబుల్ అంటుంది. ఓకే అని నేను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయినా. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అయితే రమ్మని చెప్పారు. నేను సింగిల్గా వేరే ప్లేస్లో ఉన్నాను, సింగిల్గా వెళ్ళాను కాబట్టి ఫ్రెండ్స్ అయితే ఇక్కడ ఉండమని చెప్పారు. సో నేనైతే అక్కడికి వెళ్తున్నాను. అలాగే నేను ఎప్పుడు వచ్చినా కానీ వైజాగ్ వచ్చానంటే మాత్రం వాల్తేరులో కల్వ పువ్వులు అంటే చికెన్ చీకులు తినకుండా అయితే వెళ్ళేది అస్సలు లేదు. ఎందుకంటే ఒక్కసారి తిన్నామంటే మర్చిపోము ఇంకా, అక్కడ అంత టేస్ట్ ఉంటుంది. వైజాగ్ మొత్తం మీకు అందులో నచ్చేది ఏంటి అంటే నేనైతే ఫస్ట్ తినే దాంట్లో చీకులు అనే చెప్తాను నేను, అంత ఇష్టం, అంత బాగుంటాయి. సో మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడైతే ఒక్కసారి చీకులు వాల్తేరులో తిని చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటాయి.
వాల్తేరు వచ్చేసిన. సో ఇగోండి, ఇదే ఇక్కడే చీకులు కాలుస్తారు. ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటాయి. అసలు నాకు తెలిసి వైజాగ్ మొత్తంలో టేస్ట్ చీకుల్లో ఉండే టేస్ట్ ఈ వాల్తేరులోనే స్పెషల్ అని చెప్పొచ్చు. అంత స్పెషల్, చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు వెళ్ళినా కానీ ఫ్రెండ్స్ చెప్తున్నా, మీరు ఒక్కసారి అక్కడ తిని టేస్ట్ చేయండి. మళ్ళీ వైజాగ్ వెళ్ళారంటే కంపల్సరీ వాటి వాటి కోసం వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. సో ఫ్రెండ్స్ అయితే కలిస్తారు, ఇంకా ఫ్రెండ్స్ని అయితే కలుసుకున్నాం ఆ రోజంతా. ఇంకా మేము అక్కడ నుంచి రుషికొండకి వెళ్ళాలి కాబట్టి మేమైతే రుషికొండ వైపుకి వెళ్తున్నాం. సో రుషికొండలో ఫ్రెండ్స్తో ఇంకా అలాగా ఆ నైట్ మొత్తం ఎంజాయ్ చేసాం, అలాగా సరదాగా బీచ్లో, రోడ్లలో. సో ఫ్రెండ్స్, మేమైతే రుషికొండ బీచ్లో అక్కడైతే ఉన్నాం టీ స్టాల్లో. మాకైతే చిన్న లడ్డు ఒక బొడ్డోడైతే మాకు దోస్త్ అయ్యాడు. సో వాడితో కొంతసేపు అలా ఫ్రెండ్షిప్ చేసి సరదాగా మాట్లాడుకొని అక్కడైతే ఉన్నాం. సో అరకులో ఐటీడీఏ ఒకటి అనుకుంటే రుషికొండలో చిన్న ఐటీడీఏ అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ స్టడీ సర్కిల్ కానీ, అలాగే ఐటీడీఏ సంబంధించి అంటే ట్రైబల్ కల్చర్కి సంబంధించిన కొన్ని అక్కడ భవనాలు అయితే ఉన్నాయి. సో నేనైతే అక్కడే స్టే చేశాను నైట్ మొత్తం ఒక 3 డేస్ నేను అక్కడ ఉన్నాను. సో ఇదే ఆ రుషికొండ, మన మాజీ సీఎం జగనన్న కట్టిన కొత్త ప్యాలెస్లు ఇవే కదా. సో చూడండి ఫ్రెండ్స్, పక్కనే టీటీడీ దేవస్థానం ఉంటుంది రుషికొండకు ఆపోజిట్లో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది కూడా. సో మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇదైతే మిస్ అవ్వద్దు. సో పైకి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో ఇగోండి, ఇదే మన రుషికొండలో ఐటీడీఏ అంటారు ఇదే. సో ఇక్కడ లేడీస్ హాస్టల్స్ కానీ మొత్తం ఫెసిలిటీస్ ఉంటాయి. సో
అమ్మాయి కోసం తీసినట్టుంది.
నేనైతే ఇంకా మార్నింగ్ సెక్షన్ ఇంకా వాకింగ్ లాగా బీచ్కే, రుషికొండ బీచ్కి వెళ్ళాలని మేమైతే బయలుదేరిపోయాం మార్నింగే.
లోపలికి ఎందుకు డబ్బులు బొక్క.
సో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అక్కడ.
మీకు తోచిన విధంగా, మీకు నచ్చిన విధంగా ఈ అంధ కళాకారులకు ఆదేశాన్ని ఆదరించాలని ఆశిస్తూ.
సో ఇప్పుడైతే రుషికొండ బీచ్కి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి బీచ్ ఎంత బాగుందో. ఇదే రుషికొండ బీచ్ చూడండి. ఒడ్డున తాకుతున్న ఆ అలల శబ్దాలు ఎంతో చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేనైతే ఏం చెప్తానంటే ఎప్పుడు ఉద్యోగాలు, ఆఫీసులు, బోల్డన్ని సతమతమయ్యే పనులు ప్రతి ఒక్క మానవుడికి ఉంటాయి. అలాగే రండి ఫ్రెండ్స్, మనం గోవా వెళ్ళేంత మన బడ్జెట్ మనకులో లేకపోయినా కనీసం మనకు దగ్గరలో ఉన్న విశాఖపట్నానైనా మన ఫ్యామిలీతో వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.